చాలా కాలం క్రితం అడవికి సమీపమందు రామయ్య, లక్ష్మమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వారికి సంతతి లేకపోవటం చేత సోమన్న అనే కుర్రవాడిని తెచ్చుకుని పెంచుకుంటూ ఉంటారు. పసివాడు 12 ఏండ్లవాడు, మృదు స్వభావి కాని అనాథ. రామయ్య, లక్ష్మమ్మ వృద్ధ దంపతులు, పైగా సోమరులు. అందుచేత వాళ్లు పొలం పని, ఇంటి పని అంతా కూడా పసివాడిపైనే వేయటం మామూలైనది. ఒకరోజు లక్ష్మమ్మ చెప్పిన పనులన్నీ పూర్తి చేసి కాస్త విశ్రాంతి తీసుకుందాము అనుకుని గోడకు అనుకోని పండుకున్నాడు ఆ పసివాడు. అంతలోనే ఎక్కడి నుంచి వచ్చాడో రామయ్య యమధర్మరాజులా వచ్చి మండిపడుతూ, ఏమిట్రా నీకు విశ్రాంతి కావలసి వచ్చిందా? ఏమంత అలసిపోయావు? కట్టెలు కొట్టలేదు, వంట పని పూర్తి చేయలేదు, లేలే నిన్ను కూర్చోపెట్టి మేపటానికి మా దగ్గర అంత డబ్బు ఏమీ లేదు అంటూ కోపగించుకున్నాడు. అసలే అలసిపోయున్న సోమన్నకు ఈ మాటలు వినగానే అగ్గిమీద గుగ్గిలం వేసినట్లుంది. ఏమిరా భగవంతుడా ఈ యాతన! చాలి చాలని తిండితో ఎన్నాళ్లు బతుకు వెళ్లతీయటం అని మనసులో బాధపడి కుమిలిపోసాగాడు. అలా కుములుతూనే సోమన్న పొయ్యి మీద ఎసరుపెట్టి కూర్చున్నాడు. సోమన్నకు ఒక ఆలోచన తట్టింది. వీళ్లు పెట్టే బాధలు తప్పించుకోవాలంటే అడవిలోకి పారిపోవటం తప్ప వేరే మార్గం లేదు అని తెలుసుకున్నాడు. అలా ఆలోచనలో పడిన ఆ పసివాడిని అకస్మాత్తుగా వీపు మీద గట్టిగా ఒక దెబ్బ కొట్టింది. ఎసరు పొంగి బుగ్గిపాలు అవుతుంటే చూస్తూ ఊరుకుంటావా? ఏమిట్రా పరధ్యానం? బాగానే తిందువులే అని సాధింపు మొదలుపెట్టింది లక్ష్మమ్మ. సోమన్న ఈ తిట్లు కొట్టడం పడలేకపోయాడు. తెగించి ఒక్క గెంతులో అడవిలోకి పరుగు తీశాడు. వెంటనే లక్ష్మమ్మ భర్త రామయ్యను పిలిచింది. రామయ్య హడావుడిగా వచ్చి సోమన్న పరిగెత్తటం చూశాడు. రామయ్య ఆత్రంతో బిగ్గరగా ఇలా అన్నాడు. ఒరే సోమన్న, పోయి పోయి అడవికి పోతావేమిట్రా? అక్కడ ఒక్క క్షణమైనా బతకలేవురా. అడవి చుట్టూ పెద్ద గోడ ఉంది, అది దాటి వెళ్లలేవురా. అడవి అంతా భయంకరమైన మృగాలు, పాములు, దెయ్యాలతో నిండి ఉంటుంది అని పెద్ద అరుపులతో కేకలు పెట్టాడు. ఏమైనా సరే జీవితం మీద విరక్తి కలిగిన ఆ పసివాడు ఈ కేకలేమీ పట్టించుకోకుండా క్రూరమైన మానవుల కంటే ఆ దెయ్యాలే నయం అని అనుకుని వెను తిరిగి చూడకుండా ముందుకు సాగిపోయాడు. కొంతదూరం వెళ్లాక రామయ్య చెప్పినట్లుగానే అడవి చుట్టూ గోడ కట్టపడింది. గోడ దగ్గరకు వెళ్లగానే గోడ దానంతటా అదే మనిషి పట్టే అంత గోడ రెండుగా చీలి దారి ఇచ్చింది. ఇదేమి విచిత్రం అనుకుని చీలిన దారి వెంట అడవిలోకి పరిగెత్తాడు. అక్కడ ఉండే మహావృక్షాలు, వింత గొలిపే పూల మొక్కలు, వింత గొలిపే పక్షులు, వీటి నీడకు పగలే మేఘాలు కమ్మినట్లుగా రాత్రిలాగా ఉంది. మెల్లగా అడుగులు వేస్తూ సోమన్న, నేనేమి భయపడను, ఈ చీకట్లు నీడలు నేనేమి చేస్తాయి? ఎక్కడ ఉన్న క్రూరమృగాలు మాత్రం నన్నేమీ చేస్తాయి?
సరేగాని ఇప్పుడు నేనేమి చేయాలి తనలో తనే బిగ్గరగా అనుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఏమి చేయాలంటే అని ఒక కంఠస్వరం వెంటనే సోమన్న చెవిన పడింది. నువ్వు నా వేళ్ల మీద నుంచి దిగి అవతలకి పోవాలి తెలిసిందా అని మళ్లీ ఆ కంఠం వినిపించింది. నివ్వెరపోయి వెనక్కు తిరిగి చూశాడు. అది చూస్తే చాలా పెద్ద వృక్షం. ఎవరు మాట్లాడింది నువ్వేనా అని ఆశ్చర్యంగా అడిగాడు సోమన్న ఆ వేళ్ల చెట్టు కేసి తిరిగి చూస్తూ. అవును రా అబ్బాయి, నేనే. నా వేళ్ల మీద నుంచి దిగి అవతలకి పో, నువ్వేం తక్కువ బరువున్నావా? అట్టే సేపు భరించలేను అన్నది ఆ వింత వృక్షం. ఆ మాటలతో ఆ పసివాడికి ధైర్యం వచ్చింది. నీవు చెట్టువే అయినా నాతో దయాగానే మాట్లాడావే. సరే కాని నాకు ఇప్పుడు బాగా ఆకలి అవుతుంది. తినటానికి ఇక్కడ ఏమైనా దొరుకుతాయోమో చెప్పగలవా అని అడిగాడు నిర్భయంగా. దానికేం, ఏమి కావాలో చెప్పు అన్నది ఆ మహావృక్షం. అందుకు సోమన్నకు మహానందం కలిగి, నీవు కల్పవృక్షంలాగా ఉన్నావే. ఈ అడవి అంటే ఇంతకు ముందు ఎంతో భయం వేసేది. ఇప్పుడు నీ మాటలు వినగానే చాలా భయం తగ్గిపోయింది. పైగా ఈ చక్కటి ప్రదేశం చూసి మనసు తీరా ఆనందం కలుగుతుంది అన్నాడు. అప్పుడు ఆ వృక్షం హేళనగా నవ్వి, అమాయకుడా, నువ్వు ఇప్పుడు ఆహారము గుటకాయ స్వాహా చేయాలనుకుంటున్నావు కదా. అలాగే ఎవరన్నా వచ్చి నిన్నే గుటకాయ స్వాహా చేస్తారనుకుంటే పర్వాలేదు అనుకుంటే ఇది చక్కటి ప్రదేశమే అన్నది. చెట్టు అలా అనేసరికి సోమన్న బిక్కసచ్చిపోయాడు. మళ్ళా తేరుకుని, అయితే కల్పవృక్షమా, నువ్వు నన్ను మింగేస్తావా అంటూ ఏడుపు ముఖం పెట్టాడు. నేనేమీ మింగను, నాకు నరమాంసం అంటే ఇష్టం లేదు అన్నది చెట్టు. అయినా గాడ్జిల్లాకు మనిషి మాంసం అంటే ఇష్టం. మరో 5 నిమిషాలలో ఎలాగూ వస్తుంది కనుక నువ్వు దానికి ఆహారమయ్యే ముందు నీ ఆహారం ముగించుకో అన్నది నిట్టూరుస్తూ. ఈ మాటలకు సోమన్న భయంతో కంపించిపోయాడు. తినే తినే ఆహారాన్ని వదిలేస్తూ, ఆ గాడ్జిల్లా ఇంకొక 5 నిమిషాలలో వస్తుందా? వచ్చి నన్ను తినే వరకు నేను ఇక్కడ కూర్చుంటానా? ఎటన్నా పారిపోయి దాని కంటపడకుండా దాక్కుంటాను అంటూ సోమన్న తక్షణమే బయలుదేరాడు. అలా సోమన్న కొంత దూరం పరిగెత్తగానే ఆ ప్రాంతమంతా వేడి గాల్పులతో భరించశక్యం కాకుండా పోయింది. ఇంత కటిక చీకటి ప్రదేశంలో ఎక్కడి నుంచి వస్తుంది ఇంత వేడిగాలి అంతో తన చుట్టూ కలయ చూశాడు సోమన్న. అతడు నిలబడిన చోటున చెట్టు కదిలి తరువాత మాటలు వినపడినాయి. ఆ గాడ్జిల్లా సంగతి నీకు తెలియనట్లుగా ఉంది. ఆ భయంకర జంతువుకు ఆకలి వేస్తే చుట్టూ కొన్ని యోజనాల వరకు మంటలు చిమ్ముతుంది. ఆ వేడికి భూమి మీద ఉన్న మొక్కలన్నీ కాలిపోవలసిందే. అదిగో చూడు అనాది చెట్టు. సోమన్న వణికిపోతూ చూశాడు. భయంకరమైన ఆ గాడ్జిల్లా మంటలు గుప్పిస్తూ అతడి వైపుకే పరిగెత్తుకుంటూ వస్తున్నది. సోమన్న సుడిగాలిలా పరిగెత్తసాగాడు. ఆ గాడ్జిల్లా సకిలిస్తూ సోమన్నతో ఇలా అన్నది, అబ్బాయి, నువ్వు పరిగెత్తి ఏమీ లాభం లేదు.
మామూలుగా అయితే నేను నీతో పరుగు పందానికి వచ్చేదానని, కాని నాకు ఇప్పుడు బాగా ఆకలిగా ఉంది. నీవు ఎలాగూ తప్పించుకుని పోలేవు కనుక నీవు నా వైపు 4 అడుగులు వెయ్యి, ఇద్దరికీ శ్రమ తప్పుతుంది. ఈ మాటలతో సోమన్న ఇక పరిగెత్తిపోవటం లాభం లేదని గ్రహించాడు. ఎలాగూ చావు తప్పదు కనుక ఇక్కడే నించుని కళ్ళు మూసుకుంటే సరిపోతుంది అనుకున్నాడు. అంతలో ఆ గాడ్జిల్లా సోమన్న దగ్గరకు వచ్చింది. సోమన్నను మింగేటందుకు నోరు తెరిచింది. అంతలోనే దానికి పెద్ద తుమ్ము వచ్చింది. అబ్బా, ఏమిటో ఈ తుమ్ములు, చచ్చిపోతున్నాను. ఏదో వేళకు కమ్మటి ఆహారం కడుపులో వేద్దామనుకుంటే ఈ తుమ్ములు ముంచుకొస్తున్నాయి. ఈ తుమ్ములు వదిలే మార్గం చెబితే వాళ్లకు మొక్కుకుంటాను అన్నది. అలా అనేసరికి సోమన్నకు ఎక్కడలేని ధైర్యం వచ్చింది. నువ్వు ఆడని మాట తప్పని దానివైతే నీ తుమ్ములు నిమిషంలో పోగొడతాను అన్నాడు. తప్పను అని మాట ఇచ్చింది గాడ్జిల్లా. నువ్వు చీకటిని వదిలి బయటకు వచ్చేయ్. మా ఊరిలో కావలసినంత సూర్యరశ్మి ఉంది. తుమ్ములకు అదే అమోఘమైన మందు అన్నాడు. సూర్యుడు ఏమిటి? సూర్యరశ్మి ఏమిటి? అంటూ గాడ్జిల్లా సోమన్నను ఎన్నో ప్రశ్నలు వేసింది. అప్పుడు సోమన్న సూర్యకిరణాల చికిత్స గురించి దానికి చెప్పాడు. గాడ్జిల్లా సంతోషానికి అంతు లేకుండా పోయింది. సోమన్న ముందు, అది వెనుక నడుస్తూ పోసాగారు. కొంత దూరంలో అడవి చుట్టూ గోడ కనపడింది. గాడ్జిల్లా తన నాసికా రంధ్రాలలో నుంచి గోడ మీదకు మంటలు వదిలింది. గోడ రెండుగా చీలి చక్కటి దారి ఏర్పడింది. సోమన్న సరాసరి గాడ్జిల్లాను వెంటపెట్టుకుని రామయ్య ఇంటివైపుకే బయలుదేరాడు. దూరంగా ఉండగానే ఆ గాడ్జిల్లాను, దాని వెంబడి ఉన్న సోమన్నను చూసి హడలిపోయారు. మన్నించు సోమన్న, మేము నీకు చాలా అపకారం చేశాం, బుద్ధి వచ్చింది అని శరణుజొచ్చారు. అప్పుడు సోమన్న అలా అనుకోవద్దు, మీరు అప్పుడు అలా శిక్షింపపట్టే నాకు ధైర్యం వచ్చింది. మనం ఇతరుల మంచి కోరితే వాళ్లు మన మంచిని కోరతారు అని తెలుసుకున్నాను. ఆ అడవిలో ఒక వింత వృక్షం నన్ను ఆదరించి నాకు తిండి పెట్టింది. నరమాంసం భక్షించే గాడ్జిల్లా నన్ను నమ్మి ఎటువంటి హాని చేయకుండా నా వెంట వచ్చేసింది. ఇదంతా మీ చలువ, మీకు రుణపడి పడి ఉంటాను అన్నాడు. గాడ్జిల్లాను సోమన్న తన వెంటే తిప్పుకుంటూ ఎంతో ఆదరణతో దాన్ని సంరక్షిస్తాడు. సూర్యకిరణాలతో దానికి చికిత్స చేసి దాని తుమ్ములు బాధ శాశ్వతంగా నయం చేశాడు. నాటి నుండి అది విశ్వాసం గల కుక్కలాగా మెలగసాగింది. అది చూసి ముసల దంపతులు మనకంటే దెయ్యాలే నయం అనుకునేవాళ్లు.